సంక్రాంతి వైభవంలో భాగంగా ఈరోజు సంక్రాంతి మహాలక్ష్మి అంగాంగ వైభవము, గంగా త్రివేణి సంగమ మహాకుంభ మేళాను ధనుర్మాసంలో భాగంగా ఒక మహాపాసురంతో కొలుద్దామంటున్నారు కవిగారు. కుంభపు మేళ గంగకు మహాకుంభ విశిష్ట త్రివేణి సంగమున్ సంభవమై ధనుర్మకర సంక్రమణంబు హరిహరాకృపన్ శంభువు లక్ష్మి పార్వతులు శారద విష్ణువు కుంభస్నానమున్ దంభమణంగి పుణ్యములు ధన్యము చేసెడు వేల వేలు సత్ సంబరమంబరంబుకన సాధ్యము సంక్రమ లక్ష్మి వీక్షణన్. మకర సంక్రమణ మహావిశేష పుణ్యకాలంలో గంగానది త్రివేణి సంగమం మహాకుంభమేళ ఈ నెల పదమూడు నుండి ఇరవై ఆరు వరకు జరుగుట మహావిశేషం. మహాస్నానములు జనవరి పదమూడు, రవి సంక్రమణ జనవరి పద్నాలుగు తేదీల్లో వచ్చుట ఈ సంవత్సరపు మహాసంక్రాంతి మహావిశేషముగా చెబుతున్నారు కవిగారు. మహాకుంభమేళ కాలములో పవిత్ర స్నానములు, పితృకర్మలు అనన్య విశేషములు, జీవిత పాపహరణమై పుణ్యఫలములు కోకొల్లలుగా సంక్రమించును. సంక్రాంతి మహాలక్ష్మి కృపాకటాక్ష వీక్షణములతో మహాసంక్రాంతి, మహాసంక్రమణము, మహాకుంభమేళ, ఉత్తరాయణ ప్రవేశము ఇవన్నీ కూడా సంక్రాంతి పర్వదినములలో వచ్చుట ఆ శ్రీహరి శ్రీ హరిహరుల మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతుల అంతకు మించి సంక్రాంతి మహాలక్ష్మి వారి యొక్క పుణ్య వరప్రసాదమే అంటున్నారు. అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు కవిగారు ఈ మహాపాసురంలో. ధన్యవాదాలు.